హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు తెలుసు కదా, నాన్నగారు రీసెంట్గా ఈ మధ్యనే కాలం చేశారు. అందుకని కొన్ని రోజులు వీడియోలు అయితే అంటే కుదిరితే పెడతానండి, లేదంటే పెట్టలేను. ఎందుకంటే ఆయన మరణం అసలు అది ఎలా ఏ రకంగా దాన్ని హ్యాండిల్ చేయాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. అది గుర్తొస్తేనే చాలా గుండెలో నొప్పిగా అనిపిస్తుంది. అందుకని కొన్ని రోజులైతే వీడియోలు పెట్టలేనండి. తల్లిదండ్రి మనకి ఉండమంటే అది దేవుడు మనకిచ్చిన వరం అండి. అందుకని మనకి కుదిరినంత వరకు దాన్నైతే మనం కాపాడుకోవాలి. మనకు లేని వాళ్ళని మనం ఎలాగా తీసుకురాలేం కదా, మన నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని మనం ఎలాగా తీసుకురాలేము. ఉన్న వాళ్ళనైనా కాపాడుకోవాలి. తల్లిదండ్రి ప్రేమ అంటే అది ఎలా ఉంటుందంటే దాని ఎగ్జాంపుల్ నేను చెప్తానండి ఒకటి. మన నాన్నగారు సమాధి అంటే కొంచెం మెత్త, అదే కొంచెం ఆవు పేడ వేసి శుభ్రం చేయమని అన్నారు. దానికి మగవాళ్ళని ఎవరినైనా తీసుకెళ్ళమని అన్నారు. మగవాళ్ళు తీసుకెళ్ళి చేయండి అని అన్నారు. కానీ లేదు, నేనే వెళ్తాను, నాన్న సమాధి దగ్గరికి నేనే వెళ్తాను అని నేనే వెళ్ళి అవన్నీ చేశానండి. అయితే అప్పుడు నేను కాటికాపరి ఉంటారు కదా అక్కడ ఒక అతను, అతన్ని అడిగాను. ఏమనంటే ఇది మనం సిమెంట్ రాళ్ళు అవి పెట్టి ఏమైనా కట్టుకోవచ్చా, అది ఒక గోపురంలాగా ఉంటుంది మనకు గుర్తుగా అన్నట్టుగా అడిగానండి. అడిగితే ఆయన ఒక మాట చెప్పారు. అమ్మ ఈ పక్కనే ఉంది ఒక అతనిది, అది రోజు వాళ్ళ అమ్మగారు 2 రోజులకు ఒకసారి వస్తారు, వచ్చి అది శుభ్రం చేసుకొని వెళ్తారు. ఆయన చనిపోయి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందో సంవత్సరం పైన అవుతుంది అని చెప్పారు. ఆ కుర్రోడు అంటండి, వాళ్ళ అబ్బాయి అంట చనిపోయింది. ఆయన ఎప్పుడంటే మొన్న ఎలక్షన్ టైంలోని ఏదో మందు బాటిల్ గురించి గొడవ వచ్చి తల మీద కొట్టేపాటికి చనిపోయాడంటండి. అది శనివారపుపేట నాలుగుళ్ళు సెంటర్ దగ్గర అంట. మొన్న ఎలక్షన్ టైంలో జరిగిందిలేండి గొడవ. ఆ గొడవలో చనిపోయిన అబ్బాయి అంట అతను. అయితే ఇంక వాళ్ళ అమ్మగారు వచ్చి అలా 2 రోజులకు ఒకసారి అలా నీట్గా చేసి వెళ్తారంట. కానీ నాకు అప్పుడు అనిపించిందండి, కన్నవాళ్ళ ప్రేమ నిజంగా మనం వెలకట్టలేము. అది ఇంతవరకని అయితే మనం చెప్పలేమండి.
అందుకని పోయేవాళ్ళు ఎలాగ అవసరం తీరిపోతే ఎవరైనా వెళ్ళిపోవాలి, కాదని అంటలేదు. కానీ వెళ్ళిపోయే వాళ్ళు ఎలాగా వెళ్ళిపోతారు. కానీ ఉన్న వాళ్ళనైనా మనం వాళ్ళు ఉన్నంత వరకు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. కొంతమంది మూర్ఖులకైతే అది అర్థమవ్వదు. కానీ ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఏమీ చెప్పలేము. మీరు ఇలా చేయండి అని కూడా మనం అనలేము. అది వాళ్ళ మనసుకే ఉండాలి. కానీ తల్లిదండ్రి అంటే అది దేవుడిచ్చిన చాలా పెద్ద వరం అండి. దాన్నైతే ఎవ్వరం కూడా అసలు అశ్రద్ధ చేయొద్దు. ఆ ప్రేమను దూరం చేసుకుంటాకైతే మనం బాధ్యులమైతే కాకూడదు. అంతే. ఉంటా అండి మరి.